జై న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. దళిత బహుజన సంఘాల నాయకుల హెచ్చరిక. హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి జిల్లా పరిషత్ సమావేశంలో మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ బేషరతుగా క్షమాపణ చెప్పాలని దళిత బహుజన సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. కౌశిక్ రెడ్డి మాటలకి నిరసనగా కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి పార్లమెంటరీ విధానం మీద గౌరవం లేదని, వీధి రౌడీలా చిల్లర చిల్లర మాటలు మాట్లాడుతున్నారని, బలహీన వర్గాలంటే చులకన భావం అన్నారు. గీకురు రవీందర్ పోలీస్ నౌకరి వదిలిపెట్టి తెలంగాణ ఉద్యమం చేసేవాడిని, కష్టపడి రాజకీయంగా ఎదిగి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడే నాయకుడని అన్నారు. ఉద్యమకారుల మీద రాళ్లు రువ్వి స్వార్థ రాజకీయం కోసం పదవులు పార్టీలు మారిన చరిత్ర నీదని, ఉద్యోగాలు పెట్టిస్తానని డబ్బులు వసూలు చేసిన మోసకారివని దుయ్యబట్టారు. ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే కుటుంబ సభ్యులను సామూహికంగా విషం తాగి చస్తామని బ్లాక్మెయిల్ చేసి గెలిచినోడివని ఎద్దేవా చేశారు. మా బహుజన బిడ్డకి బేషరతుగా క్షమాపణ చెప్పకుంటే గ్రామంలో తిరగనివ్వమని, దళిత బహుజనం నీ రాజకీయ గోరి కడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బెజ్జంకి అంజయ్య, బోయిని వంశీకృష్ణ, జిల్లా ఫిషరీస్ డైరెక్టర్ జక్కుల బాబు, సొసైటీ అధ్యక్షులు చెరుకు సంజీవ్ కుమార్, గట్టు శ్రీనివాస్, పెసరు శ్రీనివాస్, దొబ్బల బాబు, బొమ్మగాని వెంకటేష్ గౌడ్, గంధె రమేష్, కూరెళ్ల కిషోర్, గట్టు రంజిత్, కూర భిక్షపతి, గట్టు సతీష్, గాజుల రాజు, పొగాకు రమేష్, గుజ్జుల రాజు, పొన్నం వెంకటరాజయ్య, పొన్నం కనకయ్య, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చెట్టు మీది దొంగ, చెట్టు మీది దొంగ,
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, బీసీలతో చెలగాటమా? ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, చెట్టు మీది కొంగ,
కౌశిక్ రెడ్డి, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
బీసీలతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి. ఖబర్దార్, ఖబర్దార్. Down, down Kaushik Reddy. Down, down Kaushik Reddy. Down, down Kaushik Reddy. Down, down Kaushik Reddy. ఖబర్దార్.
దొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
చెట్టు మీది దొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
చెట్టు మీది దొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
Kaushik Reddy.
Down, down.
Kaushik Reddy.
Down, down.
Kaushik Reddy.
Down, down.
Kaushik Reddy.
Down, down.
చెట్టు మీది దొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
తోడు తోడు దనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
తోడు తోడు దనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
పెద్ద గుట్ట కాడ బోనాలు.
దినాలు.
పెద్ద గుట్ట కాడ బోనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
పెద్ద గుట్ట కాడ బోనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
పెద్ద గుట్ట కాడ బోనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
బీసీలతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
చెట్టు మీది దొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
చెట్టు మీది దొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
చెట్టు మీది దొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
కౌశిక్ రెడ్డి.
Down, down.
Kaushik Reddy.
Down, down.
Kaushik Reddy.
Down, down.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బీసీ ఎస్సీల ఐక్యత.
వర్ధిల్లాలి.
చెట్టు మీది దొంగ. చెట్టు మీది దొంగ. చెట్టు మీది దొంగ.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
బీసీలతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
పెద్ద గుట్ట కాడ బోనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
పెద్ద గుట్ట కాడ బోనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
తోడు తోడు దనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
తోడు తోడు దనాలు.
కౌశిక్ రెడ్డి దినాలు.
చెట్టు మీది కొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
చెట్టు మీది కొంగ.
కౌశిక్ రెడ్డి దొంగ.
బీసీలతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగిన తరుణంలో హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు బీసీలను కించపరుస్తూ స్థానిక జెడ్పీటీసీ అయిన గీకురు రవీందర్ మీద అరే తురే అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ బిడ్డ నువ్వు బతకవురా అని బీసీలను కించపరిచే విధంగా వారు వ్యాఖ్యానించారు. బిడ్డ కౌశిక్ రెడ్డి, నువ్వు ఎస్సీ, ఎస్టీ, బీసీలతోటి పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో నీ నియోజకవర్గంలో నువ్వు ఎక్కడ కూడా తిరగలేవని మేము చిగురుమామిడి వేదికగా నీకు సందేశం ఇస్తున్నాం. అలాగే నువ్వు వెంటనే పత్రికా సమావేశం పెట్టి బీసీల పట్ల నేను వివరించిన తీరు సరైంది కాదు అని చెప్పి ఒప్పుకోవాలి, వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో నువ్వు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ నిన్ను విడిచిపెట్టరని ఈ వేదికతో నీకు సందేశం ఇస్తున్నా.